భారత క్రికెట్ అభిమానులకు బీసీసీఐ సెక్రటరీ జైషా గుడ్ న్యూస్ చెప్పారు. Team India star wicket keeper అయిన రిషబ్ పంత్ పూర్తి ఫిట్నెస్ సాధించాడని, టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడేందుకు అతను సిద్ధంగా ఉన్నాడని తెలిపాడు. అతి త్వరలోనే నేషనల్ క్రికెట్ అకాడమీ అధికారులు అతని ఫిట్నెస్ వ్యవహారంపై అధికారికంగా ప్రకటన చేయనున్నారని చెప్పారు. రిషబ్ పంత్ సూపర్ ఫిట్నెస్ సాధించాడు. బ్యాటింగ్తో పాటు వికెట్ కీపింగ్ కూడా చేస్తున్నాడు. అతను టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడితే అది టీమిండియాకు కలిసొచ్చే అంశం అవుతుంది. తను భారత క్రికెట్కి చెందిన బిగ్ ప్లేయర్. టీమిండియాలోకి వచ్చేందుకు అతనికి డోర్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి. అయితే అతను ఇటీవల కీపింగ్ చేయడం మొదలుపెట్టాడు. దాంతోనే మేము కాస్త వేచి చూడాలనుకుంటున్నాం. మా మెడికల్ టీం అతనికి గాయాల పురోగతి, ఫిట్నెస్ను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఇప్పటికే అతని ఫిట్నెస్పై గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది అని చెప్పాడు జైషా. ఘోర రోడ్డు ప్రమాదంతో గత ఏడాది కాలంగా ఆటకు దూరంగా ఉన్న పంత్ మైదానంలోకి అడుగుపెట్టేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ప్రస్తుతం అతను బెంగళూరులోని ఎన్సీఏలో రీహాబిలిటేషన్ తీసుకుంటున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున మైదానంలోకి ఆడేందుకు సిద్ధమవుతున్నాడని జైషా తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.